కాదు, గవర్నమెంట్ ఎలా పరిపాలన చేస్తుంటారు?
గవర్నమెంట్ అలా ఏం చేసిండ్రో ఏమో, మాకైతే ఏం చేయలేదు నాన్న.
అంటే పెన్షన్స్ పెంచుతామని చెప్పేసి అన్నారు కదా.
పెంచిండ్రో ఏమో, మాకు పింఛన్లు మాకు ఎరకలేదు, మాకు లేవు పింఛన్లు.
అంటే కాంగ్రెస్ ఎలా పాలన ఎలా?
ఏం పింఛన్ అంటావు?
మేము అంతా పోయి చూస్తాం బిడ్డ,
బేవ పింఛనా నాన్న?
అమ్మా
అక్కడ పోయి చూస్తామా పరిపాలన అవన్నీ?
బేవ పింఛనా?
మేము ఇంట్లో ఉంటే ఇక్కడ వస్తుంది వాకింగ్కు.
ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఉచిత కరెంటు అట్లా.
ఏ కరెంటు లేదు, ఇంకెక్కువనే అవుతుంది.
కరెంట్ ఎక్కువనే అవుతుంది.
మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తాం అన్నారు కదా, ముసలి పెన్షన్స్ పెంచుతాం అవన్నీ చెప్పారు.
మాకే పింఛన్లు లేవు.
పింఛన్ 4000 ఇస్తున్నాడంట కదా.
4000 ఇస్తుండో 10,000 ఇస్తుండో తెలియదు. మా గవర్నమెంట్ పింఛన్లే మేము తీసుకుంటాం.
ఏది బాగుంది? kcr బాగుందా, రేవంత్ రెడ్డి బాగుందా?
kcrదే నయం ఉండే.
ఎందుకు?
ఎందుకు?
వాడు అన్నీ చేసిండు, ఊళ్ళ పొంటి పైసలు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. ఈడొచ్చి ఏమి ఇచ్చిండు? ఇంకా ఇండ్లు కూలగొడతా అవి కూలగొడతా అంటుండు. మా ఇండ్లు వస్తాయేమో కూలగొడతా అన్నాడు, చెరువు పక్కకు ఉందని.
ఈడ కూడా వస్తున్నాడా?
ఆడొచ్చిండు గవర్నర్ అంట, దత్తకు తీసుకున్నాడు అంట, ఒక్కటి కూడా సాఫ్ చేయలే.
డేనిస్ల
ఎక్కడ
అక్కడ ఈ గల్లీకి అగో అట్లకెళ్ళి.
కుక్కలు మనుషులు కింద పడుతుండ్రు, బండ్లు వేసుకొని కింద పడుతుండ్రు డేనిస్ల.
మరి ఇంకా గవర్నమెంట్ ఏమైనా అభివృద్ధి చేసే పని కరుస్తుందా?
మాకేది లేదు.
చెప్పండి, అది ఎట్లా ఉంది పరిపాలన అనేది ఎట్లా ఉంది? కాంగ్రెస్ రేవంత్ రెడ్డిది మంచిగా అనిపిస్తుంది.
kcr బాగుందా, రేవంత్ రెడ్డి బాగుందా?
ఇంక నాకు ఎవరిది మంచిగా అనిపించలే, నాకు ఎవరు ఏం చేసిండ్రు అని. మాకెవరు ఏం చేయలే, ఆయన ఏం చేయలే, ఈయన ఏం చేయలే.
కాదు మరి ఎవరు ఏం చేయలేదంటే ఓటు వేయించుకున్నారు కదా మీతో.
ఏమిచ్చుకున్నారు? మేము పోయి అడగము, వాళ్ళు ఇయ్యరు. మాకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు మా పిల్లలకు.
పాలన అయితే నాకు నచ్చలేదు.
ఎందుకు?
ఎందుకంటే అన్నీ అని చెప్పారు, ఏవి ఉచితము అని చెప్పారు, కరెంటు తప్ప ఇంకేం లేదు, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, గ్యారంటీలు అనేది అమలు అయితే కాలేదండి.
అంటే ఏడాది కాలంలో నేను అన్ని అమలు చేస్తా అని చెప్పి హామీ ఇచ్చింది కదా.
ఒకటే అయింది కదా, ఆర్టీసీ ఒకటే అయింది, వేరే ఇంకేం కాలేదు.
ఫ్రీ కరెంట్ వస్తుందా?
కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు. మాకు రాలేదు, పక్క వాళ్ళకి వచ్చింది. ఒక 1 మంత్ ఏమో వచ్చింది, తర్వాత మళ్ళీ సేమ్ కరెంటు బిల్లు మళ్ళీ దానిలో
అంటే అందరికీ సేమ్ కనపడట్లేదు,
లేదు, ఏం లేదు, వేరియేషన్ ఏం చేంజ్ లేదు. ఒకరికి వస్తుంది, ఇంకొకరు రాలేదు, ఒకరికి వచ్చి ఇంకొకరు రాకపోతే వేస్టే కదా, బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుంది.
గ్యాస్ ఏముందండి, గ్యాస్ కూడా ఎంత ఏం లేదు.
అంటే మరి
అలా ఏం 50 రూపీస్ ఏమో సబ్సిడీ అంటున్నారు, పడ్డ లేదు ఎక్కడండి, 550 రూపీస్ సబ్సిడీ సార్.
500 రూపీస్కి గ్యాస్ అండి. ఇప్పుడు ఎంత కడుతున్నారండి మీరు?
900 చేంజ్ ఏముంది అది.
అంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ఏం చేస్తే మంచిది అనుకున్నారు?
ఇచ్చిన నియమాలు ఉంటాయి కదండి, హామీలు నెరవేర్స్తే సరిపోతుంది. కాంగ్రెస్ ఇప్పుడు గవర్నమెంట్ అంటే అదే గత 10 ఏళ్ళ నుంచి ఏం చేసింది, ఏం చేయలేదు. ఇప్పుడన్నా ఈ 10 సంవత్సరాలలో kcr గవర్నమెంట్ అనేది కొద్దిగా డెవలప్మెంట్ అనేది ఉన్నది. ఏదో కొంచెం కరప్షన్ వల్ల దానిలో కొంచెం ఇబ్బంది అయింది, కానీ మిగతా అంతా ఓకే.
అంటే ఇప్పుడు కక్ష రాజకీయాలు చేస్తున్నారు ఇప్పుడు, అంటే అరెస్టులు చేయడం కానీ
అంతే కదండి. అప్పుడు కూడా రేవంత్ రెడ్డి కానీ ఇట్లా వాళ్ళ కూతురు వివాహం అప్పుడు అజయ్ అరెస్ట్ చేశారు కదా, నాకు తెలిసి అదే రేంజ్ రివెంజ్ అనుకుంటున్నాను నేను.
రివెంజ్ పాలిటిక్స్ చేస్తున్నారు.
రివెంజ్ అంతే అంతే అంతే.
అందులో మరి ఒకవేళ బీఆర్ఎస్ వస్తే మళ్ళీ రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది.
అదైతే అది రాజకీయ పరంగా మనం చెప్పలేము కదండి, వాళ్ళ ఇంటర్ఫీర్ వాళ్ళ ఏమో మనకు ఐడియా లేదు.
అంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ అభివృద్ధి చేస్తుంది అంటారా, లేదు అంటే ఇట్లే వదిలిపెడుతుంది అంటారా? అన్ని అమలు చేస్తా అంటారా చేయదంటారా?
నాకైతే నమ్మకం అయితే లేదండి కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇదో పొట్ట పట్టుకొని ఏడికి ఎందుకు వచ్చినాం వీడికి? బతికానికే కదా. పనులు కూడా లేవు, అన్ని డిమ్ముగా చేసిండు. బియ్యం బస్తా ఒకటి 17,000 1800 అంటున్నారు. ఏం తినాలి, తిని బతుకు అన్ని పెంచిండు.
అంటే అన్ని పెరవైనాయి అంటారు.
మళ్ళీ ఆడు వచ్చినాకనే పెంచిండు. ఆ kcr ఉన్నప్పుడే మంచిగా ఉండేనా? మా బాధలు ఎవరికి చెప్పుకోలేము. ఇదో పొద్దున పోతే సాయంత్రం వరకు రాము మేము.
ఫ్రీ బస్ పెట్టిండు కదా.
చాలు, అది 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 వస్తే చాలా. ఇంకా అక్కడ ఇక్కడ తిరుక్కుంటా ఉంటాం. ఇంకా మాకు పని పాటలేమో. ఆమె తోటి మాట్లాడే నాకు కూడా ఏదో పింఛన్ పైసలు 6,000 చేస్తా 5,000 చేస్తా అని ఇంతవరకు 4,000 చేస్తున్నాడు. ముసలి వాళ్ళకి 2,000 ఇచ్చిండు. ఆ kcr పెంచిందే ఉంది, ఆయన పెంచిందే ఉంది, ఆడ పెంచలే కదా. అవే ఉండేది.
మీకు పొలం ఉందా?
నాకుంది 2 ఎకరాలు. ఏం చేసిండు? మేము దాంట్లో లోన్ల పైసలు తీయలే, మాకు రుణమాఫీ చేయలే, మేము భయపడి తీయలేదు. నిన్న మొన్న తీసిన మళ్ళీ గెలిస్తే మళ్ళీ
మరి సంక్రాంతి తర్వాత అన్ని పథకాలు అమలు చేస్తా అంట కదా.
ఏడ చేసిండు? సంక్రాంతి పోయిన నెల అవుతుంది, 15 రోజులు అవుతుంది. 10 రోజులకే ఇస్తా అన్నాడు. ఏది ఇంతవరకు లేదు. ఆ టీవీలో అంట మళ్ళీ కొత్త రేషన్ కార్డులు అంట, కొత్త రేషన్ కార్డులు తెల్లవి ఉన్నోళ్ళకి అంతే, లేనోళ్ళకి అంతే, అందరికీ అంతే పెడుతున్నాడు. మళ్ళీ గరీబ్ వాళ్ళు ఎట్లా బతకాలి చెప్పు? ఆయన ఉన్నోళ్ళకి డబల్ డబల్ బెడ్రూమ్ ఇస్తున్నాడు, ఉన్నోళ్ళకు కూడా ఇస్తున్నాడు. మళ్ళీ గరీబ్ వాళ్ళకు తీసి అక్కడ పక్కన పడేస్తున్నారు బుక్కులు. మళ్ళీ మేమేమని చెప్పుకోవాలి? నాకు ఆయన కలిస్తే డైరెక్ట్ అడుగుతాను నేను. అట్లా ఉంది నా, కానీ ఆయన కలవడం మేము చెప్తలేము.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కలిసి ఏం చేస్తాం?
ఏం చేస్తా? డబల్ ఉన్నోళ్ళకు ఉన్న ఇల్లు మాకున్నాయా? మేము ఈడ డబల్ బెడ్రూమ్ రాపిచ్చినాము. ఓ మీరు అక్కడ నుంచి వచ్చి ఈడ ఎట్లా రాపిస్తారంటే ఆయన గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు, మాకు ఇల్లు ఇస్తలేరు కదా. అలా జాగా ఉంటే వాళ్ళకి ఉండొచ్చు, మాకు కూడా ఇవ్వాలి కదా. మేము ఇంత దూరం రాపిచ్చినాం, రాలేదు. మరి మా ఈడ మీరు అక్కడ నుంచి వచ్చి ఈడ వచ్చి రాపిస్తే మేము ఎట్లా ఇస్తామా అంటున్నారు వాళ్ళు బస్తీ వాళ్ళు. ఏం చెప్పాలి ఇంకా? ఎక్కడో అక్కడ అక్కడ వచ్చినాయట, అవైనా ఇస్తే చాలా బెడ్రూమ్లు ఖాళీ ఉన్నాయి, అవి అప్లై చేసినాం. అయ్యన్నా ఇస్తే మంచిగా ఉంటుంది కదా. గరీబ్ వాళ్ళు బతుకుతారు కదా వాని పేరు పెట్టుకొని. ఆ kcr ఎట్లా తెలుసు, ఎందుకు తెలుస్తున్నాం ఆయనకు? మంచిగా చేసిండనే తెలుస్తున్నాం కదా. ఈయన వచ్చి ఏం చేసిండు? రేవంత్ రెడ్డి మొత్తం పీకి మోపు కడుతున్నాడు. రేవంత్ నాకు పనికి టైం అవుతుంది నాయన.
అంటే ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకుంటారు.
అంతే, తాపిండు, మస్తుగా పైసలు ఇచ్చిండు, కుదిర్చిండు అంతే. వానికి ఎవరు మనసు పూర్తిగా ఎవరు వేయలే వానికి.
అమ్మ, కాంగ్రెస్ వచ్చి సంవత్సరం గడుస్తుంది, సంవత్సరంలో ఎట్లా ఉంది పాలన?
ఎట్లా ఉందన్న, ఏం ఎట్లా ఉంది? అడ్డ మీద వస్తున్నాం, నుంచొని పోతున్నాం, పనులు లేవు, రూమ్ కిరాయిలు కట్టుకోవాలంటే ఇబ్బందిగా ఉంది. పిల్లలకు చదువులు చదివించుకోవాలి, ఫీజులు కట్టంటే చాలా ఇబ్బంది. పనులు నడుస్తే పనులు చేసి మేము పిల్లలకు చదివించుకుంటాం, రూమ్ కిరాయి కట్టుకుంటాం, కడుపుకు బతుకుతాం. అట్లా లేదు ఇట్లా లేకుండా చేసిండు.
అంటే అభివృద్ధి అనేది కనపడుతుంది అంటారా లేదు అంటే?
ఆహా, డబల్ బెడ్రూమ్లు అప్లై చేసిన వాళ్ళకి ఇస్తా అంటున్నాడు. ఏడిచ్చిండు? ఇయ్యలే కదా. పేదోళ్ళం అడ్డ మీద బతుకుతున్నాం. ఇంతో అంత ఇస్తే ఎంత బాగుంటుంది. మేము ఆ రూమ్లో ఉండి ఏడన్నా పని చేసుకొని బతుకుతాం కదా. మాకే 20-30 ఎకరాల పొలాలు లేవు, 2 ఎకరాలు ఎకరన్నర అట్లా ఉన్నాయి పొలాలు. మాకు ఎక్కువ పొలాలు ఉంటే ఈడ వచ్చేందుకు బతుకుతాం? పొలాలు చేసుకొని బతుకుతాం కదా. అట్లా లేదు ఇట్లా లేదు, అన్ని హామీలు ఇచ్చిండు, నిజంగా చేస్తాడేమో అని మేము అనుకున్నాం.
అంటే ఫ్రీ బస్ ఇచ్చింది కదా మహిళలకి.
ఫ్రీ బస్సులో తిరుక్కుంటూ ఉంటే కడుపుకేం తిందాం అన్నా? పోతాం వస్తాం, ఆకలి కాదా? కడుపు లేదా మాది? బస్సుల్లోనే తిరుగుతామా చెప్పు? పని చేసుకోమా? మీరు ఎందుకు డ్యూటీలు చేసుకుంటుర్రు? ఇప్పుడు డబ్బులు వస్తాయనే కదా. మాకు అంతే కదా, పనులు దొరుకుతేనే మేము తింటాం. ఏమన్నా అవసరం ఉంటే ఊరికి పోతాం, అవసరం లేదు ఎందుకు పోతాం?
మరి 500కే గ్యాస్ ఇస్తా, ఫ్రీ కరెంట్ అని చెప్పి.
ఈ 500 గ్యాస్ ఇవ్వలే, ఫ్రీ కరెంట్ అంటే ఎవరికి అప్లై చేసిన వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, ఇప్పుడు ఎవరికి లేదు. అప్లై చేసుకున్న వాళ్ళకు ఉంది ఫ్రీ కరెంట్, ఊర్లలో ఎవరికి ఉంది? రుణమాఫీ ఎంత అయింది? 35,000 ఉంటే 35,000 చేసిర్రు, 35,000 ఇచ్చిర్రు మాకు. 2 లక్షలు అన్నారు, ఏడ ఇచ్చిర్రు 2 లక్షలు? ఆడ పోయి మేనేజర్కి అడిగితే నీ భూమి ఎంత ఇవ్వాలి ఉందో అంత ఇస్తున్నావు అని వాళ్ళు అంటారు. ఏమి ఇస్తుంది? రైతు బంధు ఇయ్యలే, ఏది ఇయ్యలే.
మరి పెన్షన్స్ పెంచుతా అని చెప్పేసి అన్నారు.
పింఛన్ ఏడ పెంచిండు అన్న, ఏడ పెంచిండు? ముసలోళ్ళు ఊర్లో సస్తున్నారు. ఈడ మాకు తిననిక లేకున్నా కానీ నెలకు 500 పంపిస్తున్నాం ముసలోళ్ళకు. నెల నెల కన్నా కరెక్ట్ ఇవ్వాలి. ఆ 2,000 kcr చేసినాయి, అట్లా బీ ఇస్తలేరు. నెల తప్పించి 10 రోజులకు 12 రోజులకు ఇస్తున్నారు.
అంటే kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
మంచిగా ఉండే, కొంచెం మంచిగా ఉండే. ఈయన వచ్చిండు చాలా మోసం పోయినాం.
అంటే రానున్న రోజులు సంక్రాంతి తర్వాత చేస్తున్నారు, మరి రానున్న రోజులు అభివృద్ధి ఏమైనా చేస్తాను?
చేస్తే మంచిగానే ఉంటుంది, చేస్తే అందరం బతుకుతాం, ఒకరేమేం బతుకం, అందరం బతుకుతాం.